Hi, hello, నమస్తే. Welcome to Boss Wallah Farming Telugu channel. నేను మీ Sirisha Kandula. ఈ రోజు నేను పాల్నల్లి విలేజ్, దొడ్బల్లాపుర తాలూక్, చిక్బల్లాపుర డిస్ట్రిక్ట్, కర్ణాటకలో ఉన్నాను. ఇది వచ్చేసి ఆరుడికి నియర్ బై అండి. అయితే ఇక్కడ మీకు ఒక వాటర్ సిస్టమ్ అనేది కనిపిస్తూ ఉండొచ్చు. ఇది వచ్చేసి ఒక పాండ్ అన్నమాట, కృషి కుంటే. ఇది నార్మల్ గా అందరు రైతులు వాళ్ళ పొలంలో తయారు చేసేలాగా ఓన్లీ వాటర్ కుంట మాత్రమే కాదండి, దీనికి వచ్చేసి ఒక ఆటోమేషన్ సిస్టమ్ కూడా ఉంది. అసలు ఆ ఆటోమేషన్ సిస్టమ్ ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటి, సో అసలు ఈ వాటర్ కుంట యొక్క స్క్వేర్ ఫీట్ కానీ సైజ్ కానీ లేకపోతే ఇదంతా ఎలా ఉంటుంది ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం. దీన్ని రైతు వంశీ గారు ప్రిపేర్ చేయించుకున్నారు. ఇది సాదా సీదా పాండ్ కాదండి. అందరు రైతులు ఎలాగైతే వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఇలా పాండ్స్ తవ్వించుకుంటారో అంతకంటే ఇది కొంచెం ఆ ఒక మెట్టు ఎక్కువ అని చెప్పాలి. ఎందుకంటే ఇది ఆటోమేషన్ సిస్టమ్ అనే ఒక దాంతో లింకప్ అయి ఉంది. మీకు అక్కడ కనిపిస్తూ ఉండొచ్చు. సో ఆటోమేటిక్ గా వాటర్ అనేవి ఇందులో నుంచి సకప్ అయ్యి డైరెక్ట్ గా డ్రిప్ ద్వారా పొలంలోనికి వెళ్తాయి. సో అలా అసలు ఈ సిస్టమ్ కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. అంతేకాదు ఈ పాండ్ యొక్క లెంత్, విడ్త్, అసలు దీనికి కలిసిన మొత్తం కాస్ట్ ఎంత ఖర్చు అవుతుంది, దీనికి తగిన ప్లానింగ్ ఎలా చేసుకోవాలని తెలుసుకుందాం. కాకపోతే నాకు తెలిసిన ఒకే ఒక్క విషయం అండి, దీని డెప్త్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ వరకు ఉంటుందంట. ఆల్రెడీ ఇందాక నేను వచ్చినప్పుడు వంశీ గారు చెప్పారు. సో ఓవరాల్ గా దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ వీడియో తప్పకుండా మీకు ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మీ వ్యవసాయ క్షేత్రంలో మీరు స్మాల్ స్కేల్లో చేస్తున్నా, లార్జ్ స్కేల్లో చేస్తున్నా ఇలాంటి ఒక పాండ్ కనుక మీ ఫామ్ లో ఉంటే ఆటోమేటిక్ గా అవే వాటర్ వెళ్తాయి, ఆటోమేటిక్ గా ఎక్కువైపోతే ఆగిపోతాయండి. దానికి ఒక టైం కూడా సెట్ చేసుకోవచ్చు. అదంతా ఒక యాప్ కూడా ఉందంట. సో వంశీ గారు అయితే అక్కడ ఉన్నారు, వెళ్ళి పూర్తి సమాచారం తెలుసుకుందాం. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. కమ్. నమస్తే అండి వంశీ గారు.
నమస్కారం.
మనం ఇలా నేను వచ్చేటప్పుడు ఈ పాండ్ అనేది చూశాను. మేము ఇందాక పొద్దున వచ్చే దారిలో కూడా ఇలాంటిది సేమ్ ఒకటి చూశానండి.
మొత్తం టూ పాయింట్స్ ఉన్నాయి మేడం ఫామ్లోని.
అవునా? అసలు ఏంటి సార్ ఇది, ఎందుకు, దీని స్పెషాలిటీస్ ఏంటండి?
సి ఇంతకు ముందు మేడం డైరెక్ట్ బోర్వెల్ నుంచి ప్రతి ప్లేస్కి ఒక ఈ ఫామ్లో ఆల్మోస్ట్ ఒక రెండు వందల యాభై ఎన్నో గేట్ వాల్స్ ఉండేవండి. ఒక ఇద్దరు పని ఓన్లీ ఉదయం రాత్రి అదే పని జరిగేది. సో నైట్లు మనం ఎంత చెప్పినా కూడా వీళ్ళు పడుకొని ఉన్నారా, లేచి ఉన్నారా, మొక్కలు నీళ్ళు వెళ్తున్నాయా లేదా అనేది ఒక మెంటల్ టెన్షన్ రోజు ఉండేది. సో దానికి ఏంటి ఆప్షన్ అనుకుంటే అప్పుడు ఆటోమేషన్ చేయిస్తే అట్లీస్ట్ మనమన్నా చూసుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ రిపోర్ట్ వస్తుంది మనకి, అసలు ఎంత వెళ్ళింది వాటరు, అసలు వెళ్ళిందా లేదా ఏంటి అన్నది. సో ఇది రెండు పాయింట్స్ చేసాం మేడం. అది ఒకటి ఇది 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 hundred by hundred twenty four feet depth అండి. ఇది Almost ఇది forty eight to sixty lakh litres of water దీంట్లో స్టోర్ చేయొచ్చు మేడం ఇది.
Twenty four feet. ఓకే.
సో దీనికి ఇన్పుట్స్ వచ్చి నాలుగు బోర్వెల్స్ అండి అంతే.
అక్కడ ఒకటి ఉన్నది కదా, ఈ యొక్క రెండు, ఈ నాలుగు బోర్వెల్స్ ఇది ఫిల్ అయిపోద్ది.
ఆ! ఆ! ఓకే.
సో మనకి దీని నుంచి ఒక thirty five to forty acres irrigate చేస్తున్నాం మేడం.
ఆహాహా!
సో ఇప్పుడు ఇవి చూసారు కదా ఈ ఫ్లోటర్స్.
అవునండి.
సో ఇవి మూడు ఫ్లోటర్స్ అండి.
ఆ!
బేసిక్గా అంటే మూడు మోటార్స్ ఉన్నాయి మూడు వాటికి.
ఓకే. ఆ!
ఇది ఎందుకు ఫ్లోట్ చేస్తున్నాం అంటే వాటర్ కింద నుంచి కాకుండా మీకు సర్ఫేస్ నుంచే వాటర్ ఎప్పుడు కూడా సక్ చేస్తుంది అది.
ఆహాహా!
ఇవి బేసిక్గా మీకు రెడీమేడ్ ఫ్లోటర్స్ కూడా దొరుకుతాయండి. ఇది ఇది ఇండియన్ జుగాడ్ ఇది.
ఆ!
సో త్రీ మామూలుగా అయితే forty five thousand fifty thousand ఉంటుంది.
హ్మ్.
అంత ఆ మోటార్ వెయిట్ తీసుకుంటుందో లేదో అన్న ఒక టెన్షను.
ఆ!
సో ఇక్కడ మనం లో లోకల్గా ఫ్యాబ్రికేటర్ని తీసుకొని రెండు డ్రమ్స్ని నిలబెట్టి మధ్యలో మోటార్ పెట్టామండి.
హ్మ్. ఓకే.
ఇవి చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ ఒక మూడు ఫ్లోటర్స్ ఉన్నాయి, అక్కడ మూడు ఫ్లోటర్స్ ఉన్నాయి, ఏమి ఇష్యూవే లేదు.
ఆ! అవునవును. ఆహాహా!
సో దీని నుంచి వాటర్ వచ్చండి ఫస్ట్ శాండ్ ఫిల్టర్కి వెళ్తుందండి.
ఓకే.
వీటిని శాండ్ ఫిల్టర్స్ అంటారు వీటిని.
ఇవండి త్రీ ఉన్నాయి.
ఈ మూడు ఈ మూడు అంటే మూడు మోటార్లకి మూడు ఫిల్టర్స్ అండి.
మూడు శాండ్ పిల్లలు. ఓకే.
ఈ మూడు శాండ్ ఫిల్టర్ల నుంచి మూడు డిస్క్ ఫిల్టర్లోకి వెళ్తుందండి.
వాటర్ ఫస్ట్ అక్కడి నుంచండి?
ఫిల్టర్ అయ్యి వాటరు దీని నుంచి ఏమన్నా ఇంకా రెసిడ్యూ ఉంటే అది డిస్క్ ఫిల్టర్లో అయ్యి అక్కడి నుంచి ఫోర్ ఇంచ్ పైప్ నుంచి మీకు మొత్తం వెళ్తుందండి వాటర్.
ఆ! హ్మ్. ఓకే. హుహుహు.
సో అలాగే ఇక్కడ ప్రెషర్ వాల్ ఉంటుందండి ఇది.
ఓకే.
సో ఇది ప్రెషర్ వాల్ అండి ఇది.
ఆ!
సో ఇది ఏమవుతుందంటే ఒకవేళ మనకి వచ్చే వాటరు ప్రెషర్ ఎక్కువయ్యి పైపుల్ని పాడు చేయకుండా ఉండడానికి ఏంటంటే ఈ ప్రెషర్ వాల్ ఓపెన్ అవుతుందండి ఆటోమేటిక్గా.
ఆ! ఆ! ఆటోమేటికా అండి అది? ఓకే.
ఒకవేళ మీకు ఇక్కడ ఎక్కడైనా బ్లాక్ అయ్యో లేకపోతే వాటర్ ఎల్లకో ఎక్కడో దగ్గర బ్లాక్ అయిపోయింది అనుకోండి, ఈ ప్రెషర్ వాల్ ఓపెన్ అయిపోయి వాటర్ మళ్ళీ వెనక్కి వచ్చేస్తుందండి అక్కడికి వెళ్ళకుండా.
హ్మ్. హ్మ్. హుహుహు. అప్పుడు వాటర్ ఇందులో నుంచా అండి వచ్చేది? ఇట్లా.
ఇవి ఇవి కూడా ప్రెషర్ వాల్సేనండి ఇవి కూడా అండి. ఇది
జస్ట్ ఈ పైకొచ్చేస్తదా?
ఇది ఓపెన్ అవుతుంది, ఈ వాల్ ఓపెన్ అయిపోద్ది, మీకు ఈ వాల్ కనపడద్దు దీంట్లోని, ఇంటర్నల్గా ఉంటుంది కాబట్టి ఈ వాల్ ఓపెన్ అయ్యి మళ్ళీ బ్యాక్కి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వాటర్ సక్ చేస్తుంది, మళ్ళీ ఇక్కడికే వాటర్ వదిలేస్తుంది అండి.
ఆహా! ఆ! ఆహా!
సో మధ్యలో ఎక్కడో లైన్ బ్లాక్ అయిందని మనకు తెలుస్తుంది.
ఓకే. ఓకే.
లేకపోతే ఏమవుతుంది, మోటార్లు పోతాయి, ఇవి పాడైపోతాయి ఈ ప్రెషర్ వాల్ అనేది లేకపోతే.
హ్మ్. అంటే ఈ ఈ పైప్స్ వాటర్ సక్ చేయడానికండి? ఎట్లా?
ఇవి శాండ్ ఫిల్టర్ నుంచి మళ్ళీ మనం బ్యాక్ వాష్ చేయాలి మేడం ఇది.
ఆ! ఓకే.
సో ఎవ్రీ టూ డేస్కి ఒకసారి మేము బ్యాక్ వాష్ చేస్తాం, అంటే ఫిల్టర్స్ని క్లీన్ చేయాలి.
ఓహ్! హుహుహు.
సో ఏమైతే దీంట్లో డస్ట్ పార్టికల్స్ ఉన్నాయో వాటిలన్నిటిని మళ్ళీ బ్యాక్ వాష్ రూపేణా వీటిని మళ్ళీ వెనక్కి దీంట్లోకి వదిలేస్తామండి అది.
హ్మ్. ఆ! ఆహా!
సో అది ఎవ్రీ టూ డేస్కి ఒకసారి చేస్తారు. డిస్క్ ఫిల్టర్స్, శాండ్ ఫిల్టర్స్ మూడు క్లీన్ చేస్తారండి.
ఓకే.
టూ డేస్కి ఒకసారి చేస్తారు.
ఆ!
మాకు generally per day eight hours దీని నుంచి పంప్ చేస్తుంది వాటర్.
ఓకే.
సో ఒక్కొక్క ఏరియాకి let's say ఒక సెవెన్ ఏకర్స్ ఎయిట్ ఏకర్స్ ఒక బ్లాక్ కింద ఒక త్రీ గేట్ వాల్స్, మూడు మోటార్లకి అక్కడ అక్కడ మూడు గేట్ వాల్స్ ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
ఆ మూడు గేట్ వాల్స్ ఓపెన్ అవుతాయి, ఆ ఏరియా అయిపోతుంది.
హుహు.
అది అయిపోయిన వెంటనే ఆటోమేటిక్గా నెక్స్ట్ జోన్కి వెళ్ళిపోతుందండి. అది let's say zone one అనుకోండి, జోన్ టూ ఇంకొక మూడు గేట్ వాల్స్ ఓపెన్ అవుతాయి, జోన్ త్రీ ఇంకొక మూడు గేట్ వాల్స్ ఓపెన్ అవుతాయి.
ఓకే. ఆ! ఓకే. హ్మ్.
సో సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్లో ఈ ఫార్టీ ఏకర్స్ ఇరిగేషన్ అయిపోతుందండి.
ఆహా!
సో ఆటోమేటిక్.
ఆ ఆటోమేటిక్ అదంతా. ఓకే.
సో మనం మొబైల్లో చూసుకోవచ్చు.
అదెలా అండి?
ఇది నయాగరా అనే వాళ్ళ దగ్గర చేయించాం మేడం. ఇది మన ఫోన్లోనే.
ఆ! హ్మ్.
సో నయాగరా అనేది ఒక యాప్ ఉంటుంది, దాంట్లో మీకు వాటర్ ఎంత వెళ్ళింది, సో ఎక్కడన్నా బ్లాక్ అయిందా, ఎన్ని అవర్స్ వెళ్ళింది, ఇంకా ఎన్ని అవర్స్ వెళ్ళాలి, ఇవన్నీ కూడా దాంట్లో ఉంటాయి మేడం.
హ్మ్. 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 హ్మ్.
అది సో ఒక సైకిల్ అయిపోయిన వెంటనే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతాయండి మోటార్స్.
ఓకే. ఆహా! ఆ!
సో ఇప్పుడు one and half hour one and half hour one and half hour one and half hour six hours అయిపోయింది అనుకోండి, సెవెన్ అవర్స్ మనకి పవర్ ఉందనుకోండి, ఈ సిక్స్ అవర్స్లోని అయిపోయిన తర్వాత ఆటోమేటిక్గా మోటార్స్ ఆఫ్ అయిపోతాయండి.
ఆ! హ్మ్. ఓకే.
మళ్ళీ next day cycle after twelve అంటే మిడ్ నైట్ ట్వెల్వ్ నుంచి మళ్ళీ నెక్స్ట్ డే సైకిల్ తీసుకుంటుందండి.
ఆ! హుహు.
ఆ ఆ సైకిల్లోకి మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ అవుతుందండి అది.
హ్మ్.
సో దీనివల్ల చాలా అడ్వాంటేజ్ మేడం. సి ఇది డైరెక్ట్గా కంపెనీల దగ్గర చేయించుకుంటే చాలా ఎక్స్పెన్సివ్ కోట్స్ ఇస్తారు వాళ్ళు.
ఓకే.
బట్ మనం సొంతంగా కొంచెం డిజైన్ చేసుకొని మన రిక్వైర్మెంట్స్కి ఏంటి అని అనుకుంటే డెఫినెట్లీ ఒక thirty to forty percent save చేయొచ్చండి దీంట్లోనే.
ఓకే. ఎ ఎంత కాస్ట్ ఎంత పడతదండి?
నాకు ఈ రెండు పాండ్స్ టోటల్ ఆటోమేషను, ఈ four inch line, almost twenty two automatic valves అండి, అంతా కలిపి ఆల్మోస్ట్ ఒక thirty nine lakhs to forty lakhs అయిందండి ఇది.
ఆ! క్లో లైక్ ఫార్టీ లాక్స్ అనుకోవచ్చు.
ఫార్టీ ల్యాక్స్ అయిందండి టూ పాండ్స్ కలిపి.
టూ పాండ్స్ కలిపి. అంతా సెటప్పు.
సో ఇంక్లూడింగ్ ఈ పాండ్ డిగ్గింగు, ఈ షీట్ వేయడం, మోటార్లు అన్నీ కలిపండి ఇది.
ఆ! ఆ! ఆహాహా!
ఇవి రెగ్యులర్ మోటార్స్ కాదండి, ఇవి మామూలు మన బోర్వెల్స్లో వేసే మోటార్స్ కాదు ఇవి.
ఓకే.
సో దీనికి ఏంటంటే ప్రెషర్ ఎక్కువ ఇస్తుంది. సో మనకి ఇప్పుడు రేడియంట్ చూసారనుకోండి, ఇక్కడి నుంచి పైకి ఉన్నది అదంతానే.
హ్మ్. అవును.
సో ఆ పైకి వెళ్ళడానికి ప్రెషర్ కావాలి కాబట్టి సో ఈ ఈ సార్ట్ ఆఫ్ మోటార్స్ని డిశ్చార్జ్ ఎక్కువ ఉండే మోటార్స్ని చూస్ చేసుకోవాలండి.
హ్మ్. హుహు. సో, ఇవి డిఫరెంట్ ఖచ్చితంగా వేరే మోటార్స్ అంటారు.
అవునండి.
సార్ ఓకే. ఇక్కడ వాటర్ వచ్చేసి వైట్ కలర్‌లో ఉంది. అదెలా అండి?
అంటే మన హార్డ్నెస్ ఏదైతే ఉంటుందో మేడం, ఇంతకుముందు ఇదంతా డైరెక్ట్గా మొక్కలకి వెళ్ళిపోయేది.
ఆ! ఓకే.
ఇప్పుడు ఆ హార్డ్నెస్ అంతా ఇక్కడ ఫిల్టర్ అయిపోతుంది.
హ్మ్.
ఇక్కడ ఏమైనా అవగా ఉన్నది ఇక్కడికి వెళ్తుంది.
ఆ!
సో ఇప్పుడు చూడండి టోటల్గా ఫిల్ అయిపోయింది కదండి అక్కడ.
అవును.
నెక్స్ట్ రేపు మోటార్ ఆన్ చేసాం అనుకోండి, వదిలేస్తే ఇది మొత్తం ఈ పైదంతా బయటకు వెళ్ళిపోతుందండి.
ఆ! ఆ! ఓకే. సో
సో ఇది క్లియర్ అయిపోద్ది మీకు. అక్కడంతా ఫ్రెష్ వాటర్ ఉంది చూడండి, ఓన్లీ ఈ ఎడ్జ్కే ఉన్నది ఇది.
అవునవును. ఎడ్జ్ మాత్రము ఇట్లా వైట్‌గుంది. ఇది కూడా ఆహ్, ఆటోమేటిక్‌గా ఫిల్ ఫిల్టర్ అయిపోతుంది.
క్లియర్ చేసేయచ్చు అండి.
ఓకే. సో, ఈ ఈ షీట్స్ హ్మ్.
అండ్ ఇంకొకటి ఏంటి, ఫిల్టరేషన్ పెట్టడం వల్ల ఏంటంటే మేడం, మనకు అక్కడ డ్రిప్పర్స్కి కానీ మన అక్కడ అవుట్లెట్ దగ్గరికి వెళ్ళేటప్పటికి అవి బ్లాక్ అవ్వకుండా ఉంటాయి మేడం.
హ్మ్. హ్మ్. ఆ!
లేదు అంటే మనకి ఈ శాండ్ పార్టికల్స్ ఇవి వెళ్ళి అక్కడ బ్లాక్ చేసేస్తాయి.
Okay.
So every three four డేస్కి ఒకసారి మీరు చూసుకోవాల్సిందే, అక్కడ మనకి నీళ్ళు వస్తున్నాయా లేదా ఇది అని.
హ్మ్. ఆ! ఆహాహా!
దీనివల్ల అట్లీస్ట్ ఒక నేను I don't say hundred percent లేదని కాదు, బట్ అట్లీస్ట్ ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆ బ్లాకేజ్ అనేది తగ్గిందండి మాకు
హ్మ్. ఓకే. మీకైతే బాగా హెల్ప్ అయిందంటారు.
చాలా చాలానండి.
ఎప్పుడు చేపిచ్చారు సార్ ఇది?
ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది మేడం ఇది.
వన్ అండ్ హాఫ్ ఇయర్. అప్పటి నుంచి మీకు దీనికి అంతకు ముందుకి చేంజ్ అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇప్పుడు సింపుల్ అయిపోయింది కదా మేడం. ఇంతకుముందు రాత్రులు మనుషులు తిరగాలి గేట్ వాల్స్, ఎందుకంటే ఒక మోటార్ నుంచి ఇక్కడ వదిలిన తర్వాత అది అయిన తర్వాత మళ్ళీ ఒకటి ఉండాలి.
ఆ! హ్మ్. హ్మ్. ఆ!
ఇప్పుడు అలా కాకుండా అన్నీ ఆటోమేటెడ్గా ఒకటి అయిపోయిన తర్వాత నెక్స్ట్ సైకిల్కి వెళ్తుంది, నెక్స్ట్ సైకిల్కి వెళ్తుంది, నెక్స్ట్ సైకిల్కి వెళ్తుంది.
హ్మ్. ఓకే.
సో మనకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది అట్లీస్ట్.
ఓకే. సార్ ఇప్పుడు ఇదుంది కదా! ఇదేం షీట్ అండి? ఎలా ఇవంతా ఆళ్ళే తీసుకొస్తారా? ఎట్లా?
అంటే ఇది ఇది వేరే మేడం మళ్ళీని మనకి ఇది చేయించుకొని ఇది ఇది మనకి ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ వారంటీ అండి ఇది.
ఆ! ఆ! ఇది.
ఇది సో ఈ షీట్ వేయడం వల్ల ఏంటంటే మీకు వాటరు లోపలికి సీపేజ్ ఉండదండి.
ఆ! హ్మ్.
ఓకే, మనకి దీని మీద ఓన్లీ పోయేది ఏంటంటే మీకు సమ్మర్లోని మీకు ఎవాపరేషన్ ఒక్కటే కానీ దీంట్లో నుంచి కిందకి వెళ్ళిపోవడం ఆ- ఆ- ఆ ప్రాబ్లం ఉండదండి.
హుహుహు.
వచ్చిన వాటర్ కూడా ప్రాపర్గా స్టోర్ అవుతుంది, స్టోర్ అవుతుంది.
షీట్ మీదే స్టోర్ అవుతది. ఎక్కడికెళ్ షీట్ మీద అంటే లోపల మొత్తం ఉందా అండి? లోపల, లోపల.
ఇదంతానండి మొత్తం. ఇది ట్వంటీ ఫైవ్ ఫీట్ డెప్త్ ఇది.
ఆ!
అక్కడ ఆ మధ్యలో కిందన టోటల్ it is covered అండి, ఒక లేయర్.
ఆహ్, అంటే ఎలా అండి? నేలపైనేనా?
పైనుంచి నేల మీదకి వెళ్ళి నేల మీద నుంచి మళ్ళీ అలా పైకి వస్తుంది మేడం మొత్తం అంతా.
మొత్తం ఇట్లా నీట్‌గా కవర్ అప్ చేశారు. మద అదెలా అవుతదండి ఇట్లా?
ఆ, మనం డిగ్ చేసి వచ్చిన తర్వాత మేడం వీళ్ళు వస్తారు, వీళ్ళు ఫిక్స్ చేస్తారు.
హ్మ్.
వీళ్ళు కృషి పాయింట్స్ అంటారు మేడం వీటిని.
ఆ! ఆ! ఆహా!
వీటిని చాలా చోట్ల చేశారు.
ఆ!
అంటే చ- ఆ, కొంతవరకు అయితే గవర్నమెంట్ కూడా సబ్సిడీస్ ఇస్తుంది, బట్ మేము లే తీసుకోలేదులేండి.
ఆ! ఆ!
బట్ ఇంత పెద్ద పాయింట్స్కి ఇవ్వదు, చిన్న పాయింట్స్కి రైతులకి ఎకరానికి రెండు ఎకరాలకి ఐదు ఎకరాల వరకు ఉన్న వాళ్ళకైతే కృషి పాయింట్కి గవర్నమెంట్ కూడా సబ్సిడీస్ ఇస్తుంది మేడం.
ఆ! ఓకే.
ఇది చేసుకోవడం వల్ల ఏంటంటే ఒకటి బోర్ వాటర్ దీంట్లో స్టోర్ చేయడం ఒకటి, రెయిన్ వాటర్ ఉన్నదనుకోండి వర్షాలు పడినప్పుడు ఆ వాటర్ని దీంట్లోకి తెచ్చుకోవచ్చు.
హ్మ్. ఆ! ఓకే.
సో అట్లీస్ట్ మనం బోర్వెల్ మీద కాకుండా మనకు వర్షాలు పడినప్పుడు ఏదైతే ఈ కెనాల్ వాటర్ ఉందో ఈ కెనాల్ వాటర్ని దీంట్లోకి తీసుకోవచ్చండి.
ఆ! ఓకే. ఓకే. ఆ ఆప్షన్ గూడా ఉంది.
ఆ, ఉందండి,
ఓకే. అయితే చాలా బాగా మంచి సెటప్ అయితే ఇది.
అవునండి.
సో, ఓ దీన్ని ఓవరాల్ సెటప్‌ని ఏమంటారండి?
బేసిక్గా కృషి పాండ్ అంటారు మేడం దీన్ని.
ఓకే. ఆ!
దీని తర్వాత ఇవన్నీ మన ఆటోమేషన్ ఇది.
ఆహాహా!
సో లేదు మామూలు బోర్తో మోటార్ పెట్టుకుని కూడా చాలామంది తోడుకుంటారు. కృషి ఈ కృషి హోండాలు వాటిల్లోనే ఏదైతే ఉన్నారో వాళ్ళు మామూలుగా చేసుకుంటారండి.
హ్మ్. ఆ! ఆ!
బట్ మనం ఏంటంటే ఫిల్టర్స్, ఆటోమేషన్, ఆటోమేటిక్ వాల్స్ అన్నీ పెట్టాం కాబట్టి సో ఆటోమేషన్ కూడా దీనికి యాడ్ చేసాం మనం ఈ పాండ్కి.
ఆ! ఆహాహాహా! ఓకే. ఓకే. సో, ఆహ్, ఇది డెప్త్ మీరు ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ ఫీట్ చెప్పున్నారు. ఎన్ని స్క్వేర్ ఫీట్స్ అండి ఇది అట్లా?
ఇది hundred by hundred madam.
Hundred by hundred. నేను ఆల్రెడీ వస్తున్న దారిలో ఇంకొకటి చూసాను స్టార్టింగ్‌లో.
అది అది ఎయిటీ బై సిక్స్టీ అండి. అది అది చిన్నది. అది ఇది దీని మీద కొంచెం చిన్నదండి అది.
ఎయిటీ బై సిక్స్టీ అంటే కొంచెం ఇంత ఉంటుంది. ఆహాహాహా!
సో అది about twenty nine lakh litres ఎంతో అది తీసుకుంటుంది మేడం.
ఆ!
ఇది ఫిఫ్టీ టూ ల్యాక్ లీటర్స్ ఎంతో ఇది తీసుకుంటుంది madam water Storage.
Water storage. Okay. దానికి కూడా అంత ఆటోమేషనేనండి మొత్తము?
అది కూడా ఆటోమేషన్ అంటే రెండు రెండు వాటికి కింద డివైడ్ చేసాం మేము.
ఆ!
సో ఆ ఏరియా అంతా ఆ పాయింట్తో కవర్ అవుతుందండి, ఈ ఏరియా అంతా ఈ పాయింట్తో కవర్ అవుతుంది.
హ్మ్. హుహుహు.
ఇదంతా కూడా సేమ్ సెటప్ అండి. అక్కడ కూడా అంతే మూడు ఫిల్టర్లు, మూడు డిస్క్ ఫిల్టర్లు, four inch line, automatic valves అన్నీ సేమ్ అండి యాజ్ it ఈస్.
హ్మ్. హుహుహు. సిస్టమ్ అంతా ఒకటే గాని బట్ కొంచెం చిన్నది దీనికంటే.
అంటే పాండ్ చిన్నది బట్ సిస్టమ్ సేమ్ అండి.
ఆ! ఆహ్, as it is but size మాత్రం చిన్నది అని చెప్తున్నారు.
పాండ్ ఒకటే చిన్నదండి.
ఓకే. ఓకే సార్. సెటప్ అంతా అయితే చాలా బాగుంది. చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది. మీరు విత్ పాండ్ ఆటోమేషన్ సెటప్ అంతా అరేంజ్ చేసుకున్నారు. సో, దీనివల్ల మీకు కూడా టెన్షన్ ఉండదు. చక్కగా ఏదో బిల్ ఏదో వస్తది పొద్దున్న రిపోర్ట్ ఏదో వస్తది అన్నారు.
రిపోర్ట్ వస్తుందండి.
అది ఆ!
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేడం మనకి ఈ పాండ్ నుంచి అవకాడోకి వెళ్తుంది, అరికాకి వెళ్తుంది, నెక్స్ట్ పొమగ్రనేట్కి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక్కొక్క క్రాప్కి ఒక్కొక్క వాటర్ రిక్వైర్మెంట్.
ఆ!
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అరికా ఉన్నదనుకోండి ఫిఫ్టీ లీటర్స్ కావాలి.
హ్మ్.
అవకాడో ఉందనుకోండి fifteen to twenty five litres ఇస్తాం.
ఆ!
అదే పొమగ్రనేట్ ఉందనుకోండి అది ఇంకా తక్కువ.
ఆ!
సో ఇప్పుడు ఇంతకుముందు గేట్ వాల్స్ మాన్యువల్గా చేసినప్పుడు ఏంటంటే మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గరికి వెళ్తుంది.
హ్మ్. ఆ!
ఇప్పుడు అలా కాదు కదా, ఇది ఇంకేకంగా అన్నీ కూడా మనమే ప్రోగ్రామ్ చేసి నెంబర్ ఆఫ్ లీటర్స్ ఎంత వెళ్తుంది అన్నది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అది.
ఆ! ఆ!
సో మళ్ళీ మనిషి వెళ్ళాడు, గేట్ వాల్ మార్చాడా లేదా, దీనికి ఎక్కువ వెళ్ళిపోయి వాటరు, దీనికి తక్కువ వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
సో వాటర్ ఇవ్వాల్సిన దానికంటే ఎక్కువ ఇచ్చినా ప్రాబ్లమే, వాటర్ ఇవ్వాల్సిన దానికంటే తక్కువ ఇచ్చినా ప్రాబ్లమేనండి.
కరెక్ట్.
సో ఆ ప్రాబ్లం లేకుండా దీంతో ఆ ప్రాబ్లం సాల్వ్ అయిందండి.
హుహుహు. ఓకే. ఇప్పుడు మీకున్న ఏదైతే మీ ఇప్పుడు ఫార్మ్ ఫార్మింగ్ చేస్తున్నారో ఈ సరౌండింగ్ ఏరియాలో అన్నిటికీ వాటర్ సిస్టమ్ అంటే ఇదే.
అవునండి.
ఆటోమేషన్ అంతా.
ఇక్కడ ఇక్కడ ఒక ఈ పాండ్ ఈ ఏరియా కవర్ చేస్తుంది, ఆ పాండ్ ఆ ఏరియా కవర్ చేస్తుంది.
ఓకే. మీరిప్పుడు రిపోర్ట్ అన్నారు కదా! అది ఎలా వస్తదండి? అంటే యాప్ ఏమన్నా ఉందా?
యాపేనండి, నయాగరా యాప్ ఉంటుంది.
ఆ!
ఆ యాప్లోని మీకు ఒక గేట్ వాల్ టు ఒక గేట్ వాల్ మార్చినప్పుడు మెసేజ్ వస్తుంది, పవర్ వచ్చినప్పుడు మెసేజ్ వస్తుంది, పవర్ ఆఫ్ అయిపోయినప్పుడు మెసేజ్ వస్తుంది.
ఆ! ఆ! హ్మ్.
నెక్స్ట్ ఒక సైకిల్లో వాటర్ వెళ్ళిపోయిన తర్వాత ఎంత వాటర్ వెళ్ళిందో కూడా మెసేజ్ వస్తుంది.
హ్మ్.
దాంట్లో మీరు దీనికి ఫర్టిగేషన్ యూనిట్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి దీనికి.
ఆ!
So next fertigation unit కూడా యాడ్ చేస్తాం next.
Fertigation unit. Okay. So, okay sir. చాలా బాగైతే మీరు సెటప్ చేసుకున్నారు. ఆహ్, జనరల్‌గా ఇది ఆహ్, ఎవరైనా సెటప్ చేసుకోవాలి అంటే వాళ్ళకి ఎలా ఏంటి అని ఒక సజెషన్ లాగా?
అంటే పాండ్ ఎవరన్నా చేస్తారు మేడం, ఇది మనం తవ్వుకొని వీటిలో చాలా రకాలు ఉన్నాయి ఇవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దీనికి ప్రైజింగ్ కూడా ఫైవ్ ఇయర్స్ ఉండేది ఉంది, టెన్ ఇయర్స్ ఉండేది ఉంది. దీంట్లో బ్లూ షీట్ వస్తుంది, బ్లాక్ షీట్ వస్తుంది, వైట్ షీట్ వస్తుంది.
డిఫరెన్సెస్ అండి?
అంటే జనరల్గా బ్లూ షీట్ దేనికి వేస్తారంటే ఈ చేపల చెరువులు, రొయ్యల చెరువులు వాటికి బ్లూ వేస్తారండి.
ఓకే.
సో మనకైతే ఇదే బెటర్ అండి, ఎక్కువ లాంగిట్యూటీ ఉంటుంది దీనికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ దీని తర్వాత ఆటోమేషన్కి చాలామంది ఉన్నారు మేడం, బట్ మేమైతే నయాగరాని చూస్ చేసుకున్నాం, ఎందుకంటే నాకు అన్నట్లు అది ఎకనామికల్ అనిపించింది.
హ్మ్. హ్మ్.
సో అండ్ వాళ్ళ సర్వీస్ కూడా బాగుందండి. ఎప్పుడు ఫోన్ చేసినా ఏం ఇష్యూ ఉన్నా సరే వాళ్ళు డెఫినెట్గా మాకు ఫోన్ చేస్తారు.
ఓకే. హ్మ్.
ఫోన్లో అయితే ఫోన్లో అవుతుంది, లేదంటే వాళ్ళే వచ్చి ఇక్కడ అన్నీ సెట్ చేసి మళ్ళీ వెళ్తారు మేడం అది.
హుహుహు.
సో యా చూస్తారు మేడం.
ఆళ్ళొచ్చి కూడా చూస్తారా? హ్మ్. హ్మ్. ఓకే సార్. చాలా బావుంది. బాగా మంచిగా సెటప్ చేసుకున్నారు. సో, చూ చూసారు కదా! మీరు కూడా ఎవరైనా ఇలా కృషి పాండ్‌ని గనక ప్రిపేర్ చేసుకొని, అలా ఆటోమేషన్ సిస్టమ్ యూనిట్‌ని గనక సెట్ చేసుకుంటే, మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా వాటర్ పెట్టే సిస్టమ్ ఆహ్, మీరు అరేంజ్ చేసుకున్న వాళ్ళు కూడా అవుతారు. సో, దీనికొచ్చేసి ఆల్రెడీ సార్‌కి ఎంతయింది? కాస్ట్ ఏంటి? సో, ఎలా నైగారా అనే ఒక ప్లాట్‌ఫార్మ్ ఉందో వాళ్ళని అప్రోచ్ అయ్యి ఇదంతా చేసుకున్నారని చెప్పారు కదా! మీకు కూడా కావాలి అంటే మీరు కూడా చేసుకోవచ్చు. లార్జ్ స్కేల్‌లో చేస్తున్నా లేదా ఒక ఐదు, పది ఎకరాలు స్మాల్ స్కేల్‌లో చేస్తున్నా. సో, మీకు ఎన్ని స్క్వేర్ ఫీట్స్ కావాలి? ఎంత కావాలి? అనేది మీరు ఒక ఎస్టిమేషన్ యేసుకొని మీకు ఎంత రేంజ్‌లో కావాలో చూసుకొని మీకు ఒక ఐడియా ఉండాలి. మీ స్టోరేజ్ కెపాసిటీ ఎంత కావాలి? ఏంటి అని మొత్తం క్లియర్‌గా చూసుకొని మీరు కూడా ఇలాంటి వాటర్ పాండ్ ఆటోమేషన్ యూనిట్స్‌ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికి కొంచెం ఖర్చు అవుతుంది. బట్ మనం వాటర్ పెట్టేది కానీ పద్దాక తిరిగి అటు ఇటు అలాంటి శ్రమ అంతా తగ్గుతుంది. సో, ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మరొక సరికొత్త ఇన్ఫర్మేషన్‌తో మరొక వ్యవసాయానికి సంబంధించిన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మన Boss Wallah Farming Telugu ఛానల్లో వ్యవసాయానికి సంబంధించి చాలా రకాల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉంటాయండి. ఒక్కసారి మన ఛానల్ పేజ్ని విజిట్ చేసి చూడండి.
ఇలాంటి మరెన్నో రకాల వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ బోలెడన్ని ఉంటాయి. సో మీరు చేయాల్సిందల్లా వీడియో చూసిన తర్వాత ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మీకు ఏమైనా వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కావాలి అన్నా, ఏం టాపిక్ కావాలి అన్నా అది కామెంట్ రూపంలో చెప్పండి. నేను తప్పకుండా దానికి సంబంధించి మరొక వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. అంతే కదండి, Boss Wallah app ఇక్కడ వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించి చాలా రకాల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయండి. అక్కడ ఎవరైతే రైతులు, వ్యాపారవేత్తలు, పర్సనల్ ఫైనాన్స్ కి సంబంధించి నాలెడ్జ్ కలిగిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మీకు ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ని గైడ్ చేస్తారు. అది కూడా కోర్స్ రూపంలో ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా ఈ యాప్ లో నాకు నచ్చిన, మీ అందరికీ నచ్చబోయే ఒక బెస్ట్ ఫీచర్ ఉందండి. అదేంటంటే ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్. ఈ ఫీచర్ తో మీరు ఇన్ కేస్ మీరు కోర్స్ చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్ వస్తే సదరు మెంటార్తో వీడియో కాల్ రూపంలో కనెక్ట్ అయ్యి మీకు వచ్చిన ప్రతి చిన్న డౌట్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. సో అర్థమైంది కదా, ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించిన మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి Boss Wallah యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ బయోలో ఇంకా డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇలాంటి మరొక సరికొత్త ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye.
Boss Wallah. Be the boss.